ఈ ప్రభుత్వం వచ్చాక ఎలక్ట్రిసిటీ రంగంలో మంచి మార్పులు తీసుకురావడమే కాకుండా ప్రధానమంత్రి గారి సహకారంతో గౌరవ ముఖ్యమంత్రి గారు గ్రీన్ హైడ్రోజన్ ప్రాజెక్ట్ పెట్టడమే కాకుండా సుమారు 1,60,000 కోట్ల రూపాయలతో విశాఖపట్నం అచ్యుతాపురం దగ్గర పూడిమడక అనే గ్రామంలో జెన్కో ఎన్టీపీసీ కలిపి జాయింట్ వెంచర్గా పెట్టే కార్యక్రమం. దీంతో పాటు మొన్నే ముఖ్యమంత్రి గారు చెప్పారు, రాయలసీమ ఉత్తరాంధ్ర కలిపి గ్రీన్ హైడ్రోజన్ కారిడార్గా అభివృద్ధి పరుస్తామని, భవిష్యత్తులో గ్రీన్ హైడ్రోజన్తోనే పూర్తిగా విద్యుత్ వ్యవస్థ అంతా కూడా రన్ చేయాలన్న ఉద్దేశంతో అటువంటి నిర్ణయం తీసుకోవడం జరిగింది అధ్యక్ష. గతంలో అయితే ఈ విద్యుత్ రంగంలో చాలా అవకతవకలు జరిగినట్టు అన్ని డిపార్ట్మెంట్స్లో జరిగినట్టే ఇక్కడ కూడా చాలా ఎక్కువగా జరిగే అధ్యక్ష. ముఖ్యంగా సోలార్ ఎనర్జీ కార్పొరేషన్ ఏదైతే ఉందో సెకీ నుంచి ఏవైతే గతంలో పీపీఏ అగ్రిమెంట్స్ ఏవైతే అయినాయో అగ్రిమెంట్స్ అన్ని కూడా గత ప్రభుత్వం వచ్చినట్టు రద్దు చేసి అంతకంటే ఎక్కువ ఖరీదుకి విద్యుత్ కొనే విధంగా సెకీ ద్వారా వాళ్ళు అగ్రిమెంట్ అవడం, ఆ అగ్రిమెంట్ వల్ల ప్రభుత్వం నష్టపోవడమే కాకుండా సామాన్య ప్రజలకు విపరీతమైనటువంటి విద్యుత్ ఛార్జీలు పెరిగేటువంటి ప్రమాదకర పరిస్థితి ఉంది. గతంలోనే చూసాం. అదృష్టవశాత్తు గౌరవ ముఖ్యమంత్రి గారు విద్యుత్ ఛార్జీలు పెంచే కార్యక్రమం చేసే ఆలోచనతో లేవనేసి చెప్పడం, మొన్ననే ఈఆర్సీకి వెళ్ళినప్పుడు 12,000 కోట్ల రూపాయల అదనపు భారం ప్రజల మీద వేయాల్సింది ముఖ్యమంత్రి గారు వద్దని చెప్పి అవి ప్రభుత్వమే భరిస్తుందని చెప్పి ఆ భారం పడకుండా చేసేందుకు ముఖ్యమంత్రి గారికి ప్రజల తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరుస్తున్న అధ్యక్ష. ఈ సెకీ అగ్రిమెంట్ ఒక్క అగ్రిమెంట్ వల్లే సుమారు 7,000 మెగావాట్స్ మీకు మార్కెట్లో రూపాయి 99 పైసలకు వస్తున్నటువంటి విద్యుత్ యూనిట్ 2.5 రూపాయలకి తీసుకోవడం జరిగింది అధ్యక్ష అగ్రిమెంటు. దీనివల్ల రానున్నటువంటి 25 సంవత్సరాల్లో మనం 65,000 కోట్ల రూపాయలు భవిష్యత్తులో కూడా నష్టపోయే కార్యక్రమం జరుగుతుంది అధ్యక్ష. ఇప్పుడున్న అప్పులు తీర్చడమే కాకుండా, వడ్డీలు కట్టడమే కాకుండా భవిష్యత్తులో మనం చేయని పాపానికి వచ్చినటువంటి ఈ 65,000 కోట్ల రూపాయల అదనపు భారం రాష్ట్ర ప్రభుత్వం మీద, విద్యుత్ బోర్డు మీద పడే పరిస్థితి ఉంది. మంచి విద్యుత్ బోర్డు, క్రిసిల్ రేటింగ్లో టాప్ రేటింగ్లో ఉన్నటువంటి విద్యుత్ బోర్డు, రైతులకు 12 గంటలు 8 గంటలు ఉచిత విద్యుత్ ఇవ్వడంతో పాటు క్రిసిల్ రేటింగ్లో కూడా మంచి రేటింగ్ వచ్చింది మన ఆంధ్రప్రదేశ్ విద్యుత్ బోర్డు. అటువంటి విద్యుత్ బోర్డుని నష్టాల బారిలో తీసుకుని వెళ్ళిపోయి కొంతమంది ఆపరేటర్స్తో కుమ్మక్కై ఈ బోర్డుకి 65,000 కోట్ల రూపాయలు నష్టం వచ్చే విధంగా చేసే ప్రక్రియ. ఈ అగ్రిమెంట్ క్యాన్సిల్ చేసుకుంటే మళ్ళీ పెనాల్టీస్ కట్టాలి, మళ్ళీ వీలింగ్ ఛార్జెస్ ఉంటాయి. ఒకవేళ తీసుకోవాలనుకుంటే మళ్ళీ ట్రాన్స్మిషన్ ఛార్జెస్ అని మళ్ళీ అదనంగా పడి 2.5 కాకుండా నాకు చెప్పుడు రఫ్ ఎస్టిమేట్ అయితే సుమారు 4 రూపాయలు 5 రూపాయలు కూడా అవుతుంది యూనిట్ కనే కొంతమంది అధికారులు చెప్పారు అధ్యక్ష, అది సబ్జెక్టు కరెక్షన్. కానీ ఎక్కువ అయితే అవుతుంది అన్నది ఇంకా ఎక్కువ భారం పడేటువంటి అవకాశం ఉంది కాబట్టి దాని విషయంలో మరి ప్రభుత్వం సరైనటువంటి నిర్ణయం తీసుకొని ఈ విద్యుత్ బోర్డు సంస్కరణలో భాగంగా ఆ కార్యక్రమం చేయాల్సినటువంటి అవసరం ఎంత ఉంది. లేదంటే చాలా నష్టపోయేటువంటి ప్రమాదకర పరిస్థితుల్లో పడతాం అధ్యక్ష. వాస్తవానికి అయితే మనకి అంత రేటుతో విద్యుత్ తీసుకోవాల్సిన అవసరం లేదు. మనకు ఉత్పత్తి అయిన విద్యుత్తే ఏవైతే రైతులకు ఉచితంగా ఇస్తున్నామో మనకు సరిపోతా ఉంది. అదనంగా కొనేది మనకు వృధాగా ఉండే తప్పితే దానివల్ల మనకు వినియోగం కూడా ఎక్కువగా లేదు కాబట్టి దాని మీద ఆలోచించాలి. దీంతో పాటు గతంలో నాకు తెలిసి ఒక పవర్ బాండ్స్ అని గతంలో తీసుకున్నటువంటి 5,000 కోట్ల రూపాయలు పవర్ బాండ్స్ తీసుకుంటే అది ఇన్ టైంలో చెల్లించకపోవడం వల్ల 19,000 కోట్ల రూపాయలు చెల్లించాల్సినటువంటి భారం కూడా ఈ విద్యుత్ బోర్డు మీద పట్టడం జరిగింది అధ్యక్ష. ఇటువంటి ఎన్నో అవకతవకలు. ఇవే కాకుండా ఏజెన్సీ ప్రాంతం ఎంతో షెడ్యూల్డ్ ఏరియా అయినటువంటి ఏజెన్సీ ప్రాంతంలో గత ప్రభుత్వం pumped storage hydro power projects అని చెప్పి అక్కడ అల్లూరి సీతారామరాజు గారి జిల్లాలో 2 ప్రాజెక్ట్స్ ఇచ్చారు. అదేవిధంగా పార్వతీపురం మన్యం జిల్లాలో 2 ప్రాజెక్ట్స్ ఇవ్వడం జరిగింది అధ్యక్ష. వాస్తవానికి అక్కడ విరుద్ధంగా జరిగేటువంటి ప్రక్రియలు మన హిమాచల్ ప్రదేశ్లో ఇటువంటి ప్రాజెక్ట్స్ అవి పెట్టడం వల్ల ఏం జరుగుతుందో అన్నది అక్కడ చూసాం. అందువల్ల ఇటువంటి ఆలోచన వెంటనే విరమించుకొని మళ్ళీ మన మన్యం ప్రాంతం ఏదైతే ఉందో ఆ ప్రాంతాన్ని రక్షించాల్సిన అవసరం, గిరిజన ప్రాంతాన్ని రక్షించాల్సినటువంటి అవసరం ఉందనేసి మీ ద్వారా గౌరవ మంత్రివారికి తెలియపరుస్తూ, ఇక అనకాపల్లి మా వరకు వస్తే మటుకు అనకాపల్లిలో ఒక గ్రామీణ విద్యుత్ సహకార సంస్థ ఒకటి ఉంది అధ్యక్ష. అప్పట్లో కేంద్ర ప్రభుత్వం గ్రామీణ విద్యుత్ మెరుగైనటువంటి సేవా కార్యక్రమాలు అందించాలి, 100% విద్యుదీకరణ జరగాలనే ఆలోచనతో పెట్టినటువంటిది. గత ప్రభుత్వంలో జరిగినటువంటి అవినీతి కార్యక్రమాల వల్ల ఈఆర్సీ వాళ్ళు, ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ వారు బిజినెస్ ఆపరేషన్స్ ఏమో ఎలక్ట్రిసిటీ బోర్డుకి అప్పగించారు అధ్యక్ష. బోర్డుకి అప్పగించాక అక్కడ సేవలు సవ్యంగా జరగట్లేదు. ఈ 2 సంవత్సరాల్లోనే సుమారు 11 మంది చనిపోయారు అధ్యక్ష. వాళ్ళెవరిని కూడా కంపాషనేట్ గ్రౌండ్స్ మీద ఎవరు పిల్లలు ఎవరిని కూడా జాయిన్ చేసుకోవడం అవ్వలేదు. పైగా బిజినెస్ ఆపరేషన్ తీసుకొని దానివల్ల లాభాలు తీసుకుంటున్నారు బోర్డు. తీసుకున్నప్పటికీ అక్కడ కావాల్సినటువంటి వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వకపోవడమే కాకుండా వాళ్ళకి శాలరీస్ కూడా పెంచే కార్యక్రమం చేయట్లేదు అధ్యక్ష. వాటి మీద కూడా మంత్రి గారు రివ్యూ చేసి అవి సమాన విద్యుత్ బోర్డు ఎటైతే ఉందో అక్కడ ఉన్నటువంటి ఎంప్లాయీస్ కూడా అదే విధంగా వారికి కూడా శాలరీస్ ఏదైతే latest pay commission, 7th pay commission అమలు జరిగింది, మళ్ళీ 8th pay commission కూడా వస్తుంది కాబట్టి అది అమలు పరచాల్సిందిగా కోరుతూ, ఇది ఏదైతే ఉందో గతంలో ఎగ్జామ్స్ ఇచ్చేవారు విద్యుత్ బోర్డు వారు, ఆ బోర్డు ఇప్పుడు ఎగ్జామ్షన్ ఇచ్చి మళ్ళీ కోఆపరేటివ్ రంగంలోనే అది కొనసాగించే విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాల్సిందిగా మొన్ననే ముఖ్యమంత్రి గారితో కూడా మాట్లాడడం జరిగింది అధ్యక్ష. ఆ నిర్ణయం తక్షణమే తీసుకుంటే దీన్ని ఆధార పెట్టుకొని రాష్ట్రంలో దేశంలో ఎక్కడా లేదు అధ్యక్ష. గ్రామీణ సహకార సంస్థ ఒక పాలిటెక్నిక్ కాలేజ్ కూడా ఉంది అధ్యక్ష. రైతుల పిల్లలకు అందులో 50% సీట్లు ఇచ్చి ఆ పాలిటెక్నిక్ కాలేజ్ 2008లో పెట్టాం అధ్యక్ష. ఆ కాలేజీకి ఇప్పుడు 4-5 నెలల నుంచి అక్కడ పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తులకి ఎవరికి కూడా టీచర్స్కి జీతాలు ఇవ్వట్లేదు అధ్యక్ష. ఈ బోర్డు అయితే బిజినెస్ ఆపరేషన్ తీసుకుంది కాబట్టి ఇన్కమ్ అంతా బోర్డుకి వెళ్తుంది ఏపీ ఈపీడీసీఎల్కి. వాళ్ళైతే వీరికి జీతాలు ఇవ్వటం లేదు. ఆ పాలిటెక్నిక్ కాలేజీలో పనిచేస్తున్న వాళ్ళకి ఇమీడియట్గా జీతాలు కూడా, మరి బోర్డు అయితే లాభాలు తీసుకుంటుంది కాబట్టి జీతాలు కూడా చెల్లించాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి ఆ జీతాలు కూడా చెల్లించే కార్యక్రమం చేయాల్సిందిగా మంచి సంస్కరణలతో ఈరోజు విద్యుత్తులో మంచి సంస్కరణలు తీసుకొస్తున్నటువంటి మన ముఖ్యమంత్రి గారికి, మంత్రివర్యులకి నా హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు అధ్యక్ష.
అట్లానే పెద్దలు కొణతాల రామకృష్ణ గారు కూడా చెప్పారు, గ్రీన్ హైడ్రోజన్ ప్లాంట్లు ఏపీ జెన్కో, ఎన్టీపీసీ కూడా వస్తుందని చెప్పారు. మొన్న ఈ మధ్య ప్రధానమంత్రి గారు, ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా పెద్ద ఎత్తున గ్రీన్ హైడ్రోజన్ ప్లాంట్కి శంకుస్థాపన చేయడం జరిగింది. భారతదేశంలో మొట్టమొదటి రాష్ట్రంగా గ్రీన్ హైడ్రోజన్ ఎక్స్పోర్ట్ చేయాలనే సంకల్పంతో ఈ రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఇందాక వాళ్ళకి సంబంధించిన కార్పొరేట్ రంగానికి సంబంధించి రెస్కోని గత ప్రభుత్వం దాన్ని రద్దు చేయడం జరిగింది సార్. దాన్ని మొన్న ఈ మధ్య మినిస్టర్ గారు నా దృష్టికి కూడా తీసుకురావడం జరిగింది. వాటిని పరిశీలన ఉంది సార్. తప్పకుండా వాటిని మళ్ళీ ఏ విధంగా చేయాలో దాని కింద పాలిటెక్నిక్ కాలేజ్ కూడా ఉంది. దాన్ని రెస్కో నుంచి తప్పించడం వల్ల దాదాపు ఆ పాలిటెక్నిక్ కాలేజీలో ఉన్న టీచర్స్ కానీ వాళ్ళందరూ కూడా జీతాలు కూడా పే చేయలేకపోతున్నాం అని చెప్పారు. వాటిని కూడా తప్పకుండా పరిశీలించి ఏ విధంగా చేయాలో కూడా మళ్ళీ సభ్యుల దృష్టికి తీసుకొస్తామని చెప్పి చెప్తా ఉన్నాను.